శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం. చూడండి, ఇవి చేపలు సిదువులు అంటారండి. సిదువులు ఇగురు పెట్టుకుందామని తీసుకున్నానండి. ఇంటి దగ్గరికి వచ్చేయండి చేపల బుట్ట, అది తీసుకున్నానండి. సిదువులు, ఈ తెల్ల సిదువులు అంటారండి, నల్ల సిదువులు కూడా ఉంటాయండి. వీటికి కావాల్సినవి అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు వేసింది, మసాలా పేస్ట్ వేసింది. ఇదిగోండి నాలుగు పచ్చిమిర్చి, కారం తగినంత వేసుకుందాము, కొంచెం గరం మసాలా పౌడరు, కొద్దిగా పసుపు పెట్టుకున్నానండి. ఫస్ట్ మనం కొంచెం మసాలా పేస్టు వేసుకుందామండి. ఏంటి వేగుతుంది చూడండి, వేగుతుంది, ఆయిల్ బయటకు వచ్చేస్తుంది కదా చూడండి. ఇప్పుడు ఏం చేద్దామంటే మనం పచ్చిమిర్చి వేసేసుకుందామండి. నాలుగు పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను, వేసేసాను చూడండి. పచ్చిమిర్చి వేసిన తర్వాత మనం కొంచెం పసుపు వేసుకుందామండి. అర టీ స్పూన్ పసుపు వేసాను. కారం కూడా వేసేసుకుందామండి. ఇదిగోండి రెండు టీ రెండు స్పూన్లు కారం వేస్తున్నాను. అంటే ఇగురు కదా, కారం తక్కువ ఉండాలండి. ఎక్కువ వేసేసుకుంటే పులుసు అయితే సరిపోతుంది, కారం తక్కువగానే వేసుకోవాలండి. ఇగురులో ఎక్కువ వేసేసుకున్నా మరీ కారం ఎక్కువ పోతుంది. ఉప్పు కూడా చూసుకుని తక్కువగానే వేసుకోవాలండి. వేసాను చూడండి, ఇవన్నీ కలిపి వేగుతున్నాయి కదా. ఇప్పుడు కొంచెం ఆయిల్ బయటకు వచ్చేలాగా వేయించుకుని సిదువులు వేసేసుకుందామండి. ఇందులో చేపలు వేసేస్తున్నాను చూడండి. వేసేసాను, చేపలన్నీ వేసేసాను. ఒకసారి ఇలా పైకి కిందకి కలుపుకుంటే ఇవి వేసిన వెంటనే కలిపినా ఏమి విడిపోవండి. చూడండి కలిసిపోయి కదా. ఒక నిమిషం మనం మూత పెట్టుకుని మగ్గనిచ్చుకుని అప్పుడు వాటరు వేసుకుందామండి. చూడండి మగ్గుతున్నాయి కదా. ఇప్పుడు మనం సరిపోయిందండి, వాటర్ వేసేసుకుందాము. వాటర్ వేసుకుని ఒక పది నిమిషాలు ఉడికించుకుంటే చేపల కర్రీ ఇగురు రెడీ అయిపోద్దండి. వాటర్ వేసేసాను. ఒక నిమిషం ఇలాగా కలుపుకుందామండి. ఏంటంటే అంతా కలాలి కదా.
కొంచెం గరం మసాలా పౌడర్ కూడా వేసుకుందాం. చేపలు అన్నిటికీ కూడా పడుతుంది కదా, అంచేత గరం మసాలా పౌడర్ కూడా వేసేస్తున్నాను. మరి ఎక్కువ వేసేసుకోక్కర్లేదు. ఒక పది నిమిషాలు మూత పెట్టుకుని మనం ఉడికించుకుంటే ఉడుకుతుంది. లేనిది ఒకసారి చూసుకుందామండి. చూడండి ఉడుకుతుంది కర్రీ అయితే ఉడుకుతుంది చూడండి. ఇంకా రెడీ అవ్వలేదు. చేపలు అయితే చాలా బాగున్నాయండి, ఫ్రెష్గా ఉన్నాయి. మంచి చేపలు ఇచ్చింది ఈరోజు. చూడండి ఇదిగో కర్రీ రెడీ అయిపోతుందండి, దగ్గరికి వచ్చేస్తుంది. ఆయిల్ కూడా బయటకు వచ్చింది కదా, చాలా బాగా వచ్చిందండి. ఇగురైతే చాలా టేస్టీగా కూడా ఉంది. కొంచెం పలసగా ఉంది కదా, ఇంకా కొద్దిగా చిక్కగా అవ్వేలాగా ఒక నిమిషం ఒక రెండు నిమిషాలు ఉడికించుకుంటే మనకి చిక్కగా అవుతుందండి, దగ్గరికి వస్తుంది. ఇంకాని ఉడుకుతుంది చూడండి. చేపల కర్రీ చాలా బాగుంటుందండి. ఇగురు ఇగురు అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఏంటంటే ముళ్ళు లేని చేపలు ఇగురే పెట్టుకోవాలండి. చూడండి చాలా బాగున్నాయండి చేపలు. ఇంకొక నిమిషం మనం మూత పెట్టుకుందామండి, దగ్గరికి వస్తుంది ఇంకాని. చూడండి తెల్ల తెల్ల సిదువులు కర్రీ చాలా బాగుందండి. తెల్ల సిదువులు అండి ఇవి. మళ్ళీ చెప్తున్నాను, ముళ్ళు ఎక్కువ ఉండవండి, తక్కువగానే ఉంటాయి. ఇగురు రెడీ అయిపోతుంది. ఇంకొక రెండు నిమిషాలు ఉడికిందంటే మనకి సరిపోతుందండి. చూడండి చాలా సూపర్ ఉడుకుతుందండి కర్రీ అయితేనే, చాలా బాగుంది సిదువుల కర్రీ. పులుసు కన్నా ఇగురే బాగుంటుందండి. చూడండి అలాగా గడగడ ఉడుకుతుంది కదా, చాలా సూపర్ ఉంటుందండి. చూడండి రెడీ అయిపోతుంది కర్రీ. ఇగురు చాలా బాగుంటుందండి. తెల్ల సిదువులు, ఇందులో నల్ల సిదువులు కూడా ఉంటాయండి. కట్టేస్తున్నానండి. కొంచెం గ్రేవీ ఉండగా కట్టుకుంటేనే తినడానికి కూడా బాగుంటుంది కదా. కట్టేసిన తర్వాత కూడా కొంచెం ఇంకా చిక్కబడుతుందండి గ్రేవీ, అంచేత కట్టేస్తున్నాను. చూడండి ఉంటానండి. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. ఉంటానమ్మా. మీకు నచ్చితే నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి సిదువులు ఎంతమంది తిన్నారో కూడా కామెంట్స్ పెట్టండి నాకు. సరే అని ఉంటానండి.